నమస్తే అండి, నమస్తే. నేను మీ డాక్టర్ రమేష్, MSR clinic Wanaparthy నుంచి. మీరు చూసే ఉంటారు, MSR clinic చాలా బ్యాక్ పెయిన్ కానీ, మడి నొప్పులు కానీ, అదేవిధంగా మోకాళ్ళ నొప్పులు కానీ అద్భుతమైన సెట్టింగ్ విధానం ద్వారా తగ్గించబడుతుంది. ఒకసారి అందులో భాగంగానే సార్ కూడా ఒక బ్యాక్ పెయిన్తో, నెక్ పెయిన్తో రావడం జరిగింది. ఒకసారి సార్ ఎక్స్పీరియన్స్, MSR క్లినిక్లో ఉన్నటువంటి ఎక్స్పీరియన్స్ మీకోసం పంచుకుంటున్నాడు. ఒకసారి సార్ మాటలో విందాం. సార్, మీ పేరు, మీ ఊరు ఒకసారి చెప్పండి ప్లీజ్.
నా పేరు సుదర్శన్. మా విలేజ్ వచ్చేసి అప్పంపల్లి, చిన్నచింతకుంట మండల్.
దగ్గర.
నేను లాస్ట్ ఒక 5-6 మంత్స్ బ్యాక్ వచ్చింటి. నాకు నెక్ పెయిన్ అంటే స్పాట్ లైట్ అయిండే. నేను ఎక్కడ మందుల కోసం డాక్టర్ దగ్గరికి వాళ్ళ దగ్గర తిరిగినా ఎక్కడ తగ్గలేదు నాకు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక సెట్టింగ్, మా సెకండ్ సెట్టింగ్ లోపల నాకు మా బాడీ మొత్తం ఫ్రీ అయిపోయింది. అంటే నేను కనీసం మెడ కూడా మలపలేని పరిస్థితిలో ఉంటుండే. అంటే న్యూరో దగ్గరికి నేను చాలా దగ్గర కన్సల్ట్ అయినా. నేను అపోలో దగ్గర, మహబూబ్నగర్లో నవోదయ, అట్లా డాక్టర్స్ న్యూరోలందరినీ సంప్రదించినాను. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా మెడిసిన్ అంటే వేసుకున్నప్పుడే కొంచెం రిలీఫ్ అవుతుండే. మళ్ళీ మెడిసిన్ బంద్ చేసిన అనుకో, వెంటనే మళ్ళీ నాకు మొదటి ఎట్లా ఉంటున్నానో ఆ విధంగానే ప్రాబ్లమ్ స్టార్ట్ అవుతుండే. ఇట్లనే యూట్యూబ్ ద్వారా ఇట్లా MSR clinic నేను ఒకసారి చూసినాను. సరే చూద్దాం ఒకసారి వచ్చిపోదాం అని చెప్పి అనుకున్నాను. ఇక్కడికి వచ్చిన తర్వాత అంటే నేను ఏదో అవుతుందని చెప్పి అనుకోలేదు. ఎందుకంటే న్యూరోల నుంచి కాంది వీళ్ళ నుంచి ఏ విధంగా అవుతుంది అని చెప్పి సరే ఒకసారి టెస్ట్ చేద్దామనే ఉద్దేశంతో వచ్చినాను.
అపోహ చెప్పుకుంటాం.
కానీ వీడికి వచ్చిన తర్వాత సార్ సెట్టింగ్ చూసి నేనే ఆశ్చర్యపోయినాను. ఎందుకంటే ఒక ఫస్ట్ టైం చేసినప్పుడు నాకు 80-60% వరకు relief అయినదండి.
Super super
అంటే ఇక ఇది ఇంకో కొద్దిగా మిగిలింది కదా, దాంతోపాటు సెకండ్ టైం వస్తే మొత్తం రిలీఫ్ అవుతుంది అనే కాన్సెప్ట్ తోటి వచ్చినాను. మొత్తం ఇంకా టోటల్గా రిలీఫ్ అయింది. అంటే నేను చెప్పేది ఏంటంటే మనము మందులు వేసుకొని ఏదో అని అనుకుంటే సైడ్ ఎఫెక్ట్స్ అవన్నీ కూడా ఉంటున్నాయి కదా. అంటే రిలీఫ్ అయితే అనేది ఉండదు, కాకపోతే ఆ ఉపశమనం మాత్రమే ఆ మెడిసిన్ వాడుకునాల్సి వస్తుంది.
super sir, super sir, super super
కాబట్టి అది కాకుండా మనము ఏం సైడ్ ఎఫెక్ట్ లేకుండా మనం ఏదైతే మనకు వెహికల్కి ఎట్లయితే మన మెకానిక్ దగ్గర వేసి నడిచేస్తే చేస్తామో ఆ విధంగా చేస్తున్నాడు.
super.
కాబట్టి మనం మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే సైడ్ ఎఫెక్ట్ బాడీలో కిడ్నీకి కానీ అవి కానీ ఏమి ట్యాబ్లెట్ లేకుండా వితౌట్ ట్యాబ్లెట్ తోటి మనకి ఈ విధంగా సెట్ చేయడం అనేది చాలా సంతోషకరమైనది. కాబట్టి నాతో పాటు నాలాగా కూడా మీరు పైసలు వృధా చేసుకోకుండా న్యూరోలను వాళ్ళని సంప్రదించకుండా ఈ నెక్ పెయిన్ కానీ బ్యాక్ పెయిన్ కానీ LS4 అలా ఉంటుంటాయి కదా, అలాంటివి మీరు అతి తక్కువ ఖర్చుతోటి మీరు కూడా క్యూర్ చేసుకునే ఉద్దేశంతో నేను మీకు కూడా సలహా సూచన అనుకోండి. ఏదైనా సరే మీరు వచ్చి చూపించుకుంటే మంచిగా ఉంటుంది, బాడీ హెల్త్ బాగుంటుంది అనే ఒక ఉద్దేశంతో మీకు తెలియజేసుకుంటున్నాను.
ఓకే, చూశారు కదా, నేను మాట్లాడడానికి ఏమీ లేదు, క్లుప్తంగా వివరించారు దాని గురించి. మెడిసిన్ వాడితే ఎలా ఉంటుంది, తర్వాత సెట్టింగ్ విధానం ఎలా ఉంటుంది క్లుప్తంగా వివరించారు. కాబట్టి వనపర్తిలో ఉన్నటువంటి ప్రజలారా ఒకసారి మీరు ఆలోచించండి. అంటే నేను బయట మందులు వాడకండి అని చెప్పట్లేదు, మందులు వాడుతున్నట్లయితే కూడా మీరు ఈ సెట్టింగ్ చేయించుకోవచ్చు, మందులు వాడుకుంటూ కూడా చేయించుకోవచ్చు. ఇక్కడ కూడా మేము వచ్చిన తర్వాత మీ ఇదివరకు ఏదైతే మందులు వాడినా మందులు వాడమని చెప్తాం, వాడుకుంటేనే ఈ సెట్టింగ్ చేయించుకోవచ్చు, మంచి రిజల్ట్ ఉంటుంది. కేవలం మెడిసిన్స్ వాడడం ద్వారానే రిజల్ట్స్ అంటే అది అపోహ, అది తక్కువ. దాదాపుగా 80-100% ఒక 20 మెంబర్స్ మాత్రమే ఆ మందులు వాడితే తగ్గిపోతుంది పూర్తిగా, మిగతా వాళ్ళకి తగ్గిపోతలేదు. కారణం ఏంటంటే డిస్కులు కంప్రెషన్లో ఉంటే తగ్గవు, ఖచ్చితంగా తగ్గవు. అలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు కాబట్టి దయచేసి ఒకే ఒక్క ప్రయత్నం చేయండి. సార్ లాగా ఒక ప్రయత్నం చేస్తే మీకు అర్థమయ్యింది. సార్ ఒక్క ప్రయత్నం చేస్తే 80% రిజల్ట్ వచ్చిందంట. అలాగే మీరు కూడా అదే కోవకు చెందిన వాళ్ళు అయి ఉంటారు కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా గమనించండి. MSR clinic రండి. ఈ వీడియో అందరికీ షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి బంధుమిత్రులందరికీ షేర్ చేయండి. అదేవిధంగా యూట్యూబ్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, ఫేస్బుక్లో వాళ్ళైతే ఫాలో అవ్వండి. Thank you so much.